గుట్కాపై పెద్దపల్లి జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎవరైనా గుట్కా వ్యాపారం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తున్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా మంథనిలోని పలు షాపులపై పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నిషేధిత గుట్కా, పొగాకు ఉత్పత్తులు అమ్మకాలు సాగించే దుకాణాలపై దాడులు చేసి వస్తువులను పట్టుకున్నారు. అలాగే మంథనిలోని రాచెర్ల సత్యనారాయణ అనే వ్యాపారి వద్ద నుంచి భారీ ఎత్తున నిషేధిత గుట్కా, పొగాకు ఉత్పత్తులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం మంథని పోలీస్ స్టేషన్కు వస్తువులను తరలించారు. ఈ సందర్భంగా గోదావరి ఖని ఏసీపీ మడతా రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం నిషేధించిన గుట్కా, పొగాకు ఉత్పత్తులను నిషేధించిందని రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు మంథనిలోని విస్తృత తనిఖీలు చేపట్టామన్నారు ఏసీపీ రమేష్. రాచెర్ల సత్యనారాయణ అనే వ్యక్తి వద్ద నిషేధిత ఉత్పత్తులు భారీగా లభ్యమయ్యాయని తెలిపారు. ఇతనిపై కేసులు నమోదు చేశామని, ఈయనపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా నిషేధిత గుట్కా, పొగాకు ఉత్పత్తులను అమ్మినచో కేసులు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
ప్రభుత్వం గుట్కా మరియు పొగాకు ఉత్పత్తులను నిషేధించిన నేపథ్యం లోపల మా సిపి గారు, రామగుండం సిపి గారి ఆదేశాల మేరకు మంథని లోపల విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీల లోపల భాగంగా రాచర్ల సత్యనారాయణ అనే వ్యక్తి దగ్గర పెద్ద ఎత్తున గుట్కా ఉత్పత్తులు, పొగాకు ఉత్పత్తులు దొరకడం జరిగింది. దీని మీద చట్టపరంగా కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం నిషేధించినటువంటి ఏ వస్తువు కానీ, గుట్కాతో సహా ఏ వస్తువు కానీ అది నిషేధించబడిన వాటిని వ్యాపారం చేయడం కానీ వినియోగించడం కానీ నేరం. కాబట్టి వ్యాపారస్తులకు మరియు ప్రజలకు ఈ సందర్భంగా మా యొక్క విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితి లోపల ఇటువంటి నిషేధించబడినటువంటి వాటిని అనుమతించడం జరగదు. కాబట్టి అలా ఎవరు కూడా దాన్ని వయలేట్ చేసినట్టయితే వాళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.